హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో స్వీట్ షాప్ వారి పక్కా కొలతలతో రవ్వ లడ్డు. మామూలుగా మనం రవ్వ లడ్డు చేస్తే రెండు రోజులకు గట్టి పడుతుంది, పాడైపోతుంది అని అంటుంటారు కదా. నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేస్తే నెల రోజులు నిల్వ ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రవ్వ లడ్డు చేసేద్దాం. రవ్వ లడ్డు చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము. కలిపేటప్పుడు చేతిని కొద్దిగా ప్రెస్ చేస్తూ కలిపితే ఆ కొబ్బరి తురుములో చెమ్మనంతా రవ్వ పీల్చుకుంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేద్దాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి, నెయ్యి వేడైందండి. ఇందులో ఒక యాభై గ్రాములు జీడిపప్పు, ముప్పై గ్రాములు కిస్మిస్. ఇప్పుడు వీటిని దోరగా వేపుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నవి మీకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేగేయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ఇరవై నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న ఈ రవ్వ కొబ్బరి తురుమును వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ రవ్వని కలుపుకుంటూ మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. ఇలా నిదానంగా కలుపుకుంటూనే ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. మనం కలపకుండా వదిలేసిన, స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టిన రవ్వ మాడిపోతుంది. మన రవ్వ లడ్డు కలరు మారటమే కాకుండా చేదు కూడా వస్తుంది. అందుకు కాబట్టి ఇలా నిదానంగా కలుపుతూ చక్కగా మంచి గోధుమ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. రవ్వ వేగిందండి, మంచి అరోమా వస్తుంది. నాకు ఈ రవ్వను వేపటానికి ఇరవై నిమిషాలు సమయం పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇదే కళాయిలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార, ఇదే కప్పుతో అరకప్పు నీళ్లు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని లేత పాకం పట్టుకుందాం. మనకు తీగ పాకం అవసరం లేదు, ఇలా జిగురు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను ఇలాచి పౌడరు. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ రవ్వనంతా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుకుందాం.
రవ్వ దగ్గర పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇందులోనే మనం ముందుగా వేపి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం గోరువెచ్చగా అంటే మనం పట్టుకోగలిగినంత వేడి వచ్చినప్పుడు లడ్డూలు చుట్టుకుందాం. చూసారు కదండి, మనం పట్టుకోగలిగినంత వేడి ఉంది. ఇప్పుడు లడ్డు చుట్టుకుందాం. చూసారు కదా, ఇలాగ అన్ని లడ్డూలు చుట్టేసుకుందాం. చూసారు కదండి, రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరేస్తున్నాయి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో రవ్వ లడ్డు. రవ్వ లడ్డు అయితే చాలా బాగా వచ్చిందండి. మనం ఆ నెయ్యిలో వేపాం కదా కొబ్బరి, ఆ రవ్వని తింటుంటే ఇంకా తినాలనిపించేంత కమ్మగా ఉందండి. మీరు కూడా రేపు ఎలాగూ రాఖీ పండుగ వస్తుంది, ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనేది వస్తుంది, హైప్ మీద క్లిక్ చేయండి. తర్వాత మళ్ళీ కింద పాయింట్లు వస్తాయి, అక్కడ కూడా ఒకసారి క్లిక్ చేయండి. చేస్తారు కదా, మీరు అలా చేస్తే మన వీడియోని ఇంకొంతమందికి చూపిస్తుంది. ఓకేనండి, thank you.